ఫ్రెండ్స్, ఈ మధ్య చాలామందికి పులిపిల్ల అనేది ఒక కామన్ సమస్య అయిపోయింది కదా. అయితే ఆ యొక్క పులిపిర్లకి పరిష్కారం మన ఇంట్లోనే ఉంది. ఇంట్లో మనం ఎప్పుడు అనుకుంటానే ఉంటాం కదా, మన యొక్క వంటగది అనేటువంటిది ఒక మినీ ఔషధ భాండాగారం అని. అదేవిధంగా ఈరోజు మనం ఆ యొక్క పులిపొరి కోసం అయితే మందును తయారు చేస్తున్నాం. దానికోసం కావాల్సినటువంటివి మూడంటే మూడే పదార్థాలు. అవి కూడా అన్నీ కూడా సేమ్ క్వాంటిటీ, ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. పసుపు, తర్వాత వచ్చేసి వంట సోడా, తర్వాత వచ్చేసి సున్నము. ఈ యొక్క సున్నం వచ్చేసి మనము ఆకు వేసుకున్నప్పుడు తింటారు కదా పాన్లో, దాంట్లో వాడేటువంటి సున్నం అనమాట. ఇది ఒక్కటి మన ఇంట్లో ఉండకపోతే తెచ్చుకోవాలి. ఇది ఒక్కటి వచ్చేసి ఓన్లీ ఫైవ్ రూపీస్ అంతే. దీన్ని మూడింటిని సమపాలలో తీసుకొని ఒక దాంట్లో ఒకటి మంచిగా కలిసేలాగా కలిపేసుకొని దాంట్లో అది ఒక థిక్ పేస్ట్ లాగా కావడానికి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకి పులిపిరి ఎక్కడైతే ఉందో అక్కడ ఒక చిన్న చీపురు పుల్ల కానీ, లేదంటే ఏదైనా చిన్న కట్టెపుల్ల కానీ, లేదు అంటే ఒక టూత్ పిక్ అయినా తీసుకొని దాంతో కొంచెంగా తీసుకుని ఆ పులిపిరి పైన మాత్రమే ఆనేలాగా దీన్ని పెట్టాలి. అటు ఇటు సైడ్స్కి ఆనేలాగా పెట్టొద్దు.
క్యాప్ ఓపెన్ చేసి క్యాప్లో కొన్ని వాటర్ పోయవా?
యాక్చువల్గా ఇది ఎంతవరకు పనిచేస్తుందా అనిపించింది. ఇది మూడు రోజులు ఉపయోగిస్తే పనిచేస్తుందంట. నేనైతే ఈరోజు ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ డే రిజల్ట్ ఎలా ఉందో చెప్తున్నాను. అది మనము ఎక్కడైతే ఉందో అక్కడ ఫస్ట్ పెట్టగానే ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్సే ఉంటుంది. అది మనం పెట్టిన తర్వాత ఊడిపోతుందేమో అస్సలు భయం లేదు, ఎందుకంటే పేస్ట్ లాగా ఉంటుంది కాబట్టి దానికి అంటుకొని ఉంటుంది. అంటుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అదే మొత్తం పౌడర్ లాగా రాలిపోతుంది అనమాట. ఆ యొక్క ఫైవ్ మినిట్స్లోనే మనకైతే రియాక్షన్ తెలుస్తుంది, అట్లా చిన్నగా కొరికినట్టుగా అనిపిస్తుంది. తర్వాత దాని యొక్క కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత దాని యొక్క కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదా, అంటే అంతకుముందు కొంచెం మందంగా గట్టిగా ఉందనుకోండి, ఆ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే అది మెత్తగా అవుతుందన్నమాట. నాకు తెలిసి ఇంకా టూ డేస్ వరకు అయితే పోతుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇలా మనకు చిన్న కట్టెపుల్ల తీసుకొని, లేదంటే నేనైతే టూత్ పిక్ తీసుకొని దానిపైన మాత్రమే ఆనేలాగా అలా స్లోగా టచ్ చేస్తూ అది మొత్తం కవర్ అది మొత్తం ఆనేలాగా కవర్ చేసేసామనుకోండి, అది అలా పెట్టగానే మనకైతే డిఫరెన్స్ అయితే నాకు తెలిసి ఇలా కొరుకుతున్నట్టుగా ఇలా బబుల్స్ బబుల్స్ వచ్చినట్టుగా అనిపించింది.
ఇక్కడ పెద్దదానికి పెడుతుంది. ఎందుకమ్మా పెద్దదానికి వద్దా?
తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే రాలిపోయింది ఆ పెట్టినటువంటి సున్నము.